హలో అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు ఆనపకాయ పెరుగు పచ్చడి అయితే చేసి చూపిస్తానండి. దీనికి నేను ఇలాగ ఒక 2 కప్పులు అయినాయి అనమాట ఆనపకాయ ముక్కలు. ఆనపకాయలో పావు వంతు ముక్క అయితే తీసుకున్నానండి. తర్వాత కొద్దిగా మినప్పప్పు అండి, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, 4 వెల్లుల్లి రేకలు, ఒక 6 ఎండుమిర్చి అయితే సరిపోతాయండి. ఇందులోకి ఎక్కువ అయితే అవసరం ఉండదు, పెరిగేస్తాం కదా, మంచి రుచిగా ఉంటుంది. ఇలా సరిపోతాయి. ఒక కొద్దిగా చింతపండు అండి, కొంచెం కరివేపాకు, ఒక 2 స్పూన్లు శనగపప్పు తీసుకున్నాను. తాలింపుకిను రెండింటికి కావాలి కదా, అందు గురించి అండి. ఒక స్పూను ధనియాలండి. ఇప్పుడు ఆనపకాయ పెరుగు పులుసు చేయటం చూపిస్తానండి. ముందుగా స్టవ్ మీద 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని మిరపకాయలు ఎర్రగా వేయించుకోవాలండి. సిమ్లో పెట్టి వేగనివ్వండి, లేకపోతే మాడిపోతాయి. ఇవి పక్క తీసేసుకుందాం, వేగాయి కదా. ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకుంటున్నానండి. మెంతులు వేసుకుంటే మంచి రుచిగా ఉంటుంది పచ్చడి, ఆనపకాయ పెరుగు పచ్చడి. కొద్దిగా ఆవాలండి, కొద్దిగా పచ్చిశనగపప్పు, కొద్దిగా మినపప్పు వేసుకోవాలి, కొద్దిగా ధనియాలండి, కొద్దిగా జీలకర్ర. ఇలా ఎర్రగా వేగాయి కదా, ఇవి కూడా పక్క తీసేసుకుందాం. ఈ గిన్నెలోనే ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. అందులో ఆనపకాయ ముక్కలు వేసుకోవాలి. అందులోనే కొద్దిగా చింతపండు కూడా వేసి మగ్గనివ్వాలండి మూత పెట్టుకుని. అంతా ఒకసారి కలిపి మూత పెట్టుకుని ఆనపకాయ ముక్కలన్నీ మగ్గనివ్వాలి. ఆనపకాయ ముక్కలు ఇలా ఉడుకుతున్నాయి కదండి, అందులో ఉడుకుతుండగా కొద్దిగా ఒక 2-3 స్పూన్లు వాటర్ వేసుకోండి, ఒక పావు గ్లాసు. అన్నీ బాగా మగ్గిపోవాలండి. అలా వాటర్ వేసుకుని కొద్దిసేపు ఉడకనివ్వాలి. చూసారు కదా, ఈ విధంగా ఆనపకాయ ముక్కలు బాగా మగ్గిపోవాలండి. వాటర్ తక్కువైతే కనుక ఆనపకాయ ముక్క మగ్గడానికి ఇంకా కొంచెం వాటర్ వేసుకుని మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. ఇది పక్క పెట్టుకుందాం చల్లారే వరకు. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఇందాక వేయించుకున్న ఎండుమిర్చి అంతా కూడా ఇందులో వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో 4 వెల్లుల్లి రేకలండి, కొద్దిగా సాల్ట్ అండి. సాల్ట్ వేసుకుని ఇది మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇదంతా ఇలా గ్రైండ్ అయిపోయింది కదండి ఎండుమిర్చి అంతా. ఇప్పుడు ఈ ఆనపకాయ ముక్కలన్నీ కూడా ఇందులో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి.
చూసారు కదా, పచ్చడి ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మరీ అంత మెత్తగా అవసరం లేదండి, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా అనమాట ఇలా పలుకుండేలాగా చేసుకుంటే తినేటప్పుడు మంచి రుచిగా ఉంటుందండి. ఇది ఇలా కూడా అన్నంలో వేసుకుని తినేయచ్చు. ఇలా వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. పెరుగులో నేనైతే పెరుగు పొయ్యి మీద ఆయిల్ పెట్టుకున్నానండి. ఒక 2 స్పూన్ల ఆయిల్, అందులో తాలింపులు వేసుకుంటున్నాను. ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు అన్నీ వేసుకుని తాలింపు వేసుకుంటున్నానండి. కొద్దిగా కరివేపాకు, చివరిలో కొద్దిగా చిటికెడు పసుపు వేసుకోవాలండి. కొద్దిగా పసుపు, ఒక పావు టీ స్పూన్ పసుపు అండి. తాలింపు అంతా పచ్చళ్ళలో వేసి ఈ విధంగా కలిపేయాలండి. ఇప్పుడు ఇందులో పెరుగు వేసేసుకోవాలి. నేను ఈ పచ్చడికి ఒక పావు లీటర్ పెరుగు అయితే వేసుకున్నానండి. చాలా రుచిగా ఉంటుంది. ఇదంతా కూడా ఒకసారి కలిసే విధంగా కలుపుకోవాలి. మీకు మీ రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఏమైనా పచ్చడిలో తక్కువైనా ఇందులో వేసుకుని కలిపేసుకోవచ్చు అనమాట. చాలా రుచిగా ఉంటుంది. నేను నిన్న కొత్తిమీర పచ్చడి చేశాను కదండి, అందులో లాస్ట్లో తాలింపులో వెల్లుల్లిపాయలు వేయలేదండి. ఎందుకంటే మా ఇంట్లో స్వామి ఉన్నారు, అయ్యప్ప మాల వేసుకుని ఆయన వేసుకుంటారని నేను వెల్లుల్లిపాయలు అయితే వేయలేదండి. మీరు వేసుకుని తాలింపు వేసుకోండి. చూసారు కదా ఆనపకాయ పెరుగు పచ్చడి. ఇది రైస్లో కానీ టిఫిన్స్లో కానీ చాలా బాగుంటుందండి. మనం ఇలాగ ఆనపకాయ తెచ్చుకున్నప్పుడు మా అమ్మమ్మ గారు వారానికి 2 సార్లు అయితే ఈ పచ్చడి చేసేవారంట. మంచి రుచిగా ఉంటుందని అంటే మా అమ్మగారు చెప్తే ఇప్పుడు నేను చేశాను. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.